ఓకే సార్, మీరు ఫ్రూట్స్ తీసుకోమన్నారు. ఈరోజు ఫ్రూట్స్ తీసుకొస్తే యాపిల్ చూసుకున్నట్టయితే దాని మీద రకరకాల స్టిక్కర్లు అంటిస్తున్నారు. ఇది కెమికల్ అని, నాన్ కెమికల్ అని, రకరకాల కెమికల్ అన్ని. ఒక అరటిపండు ఉందంటే స్ప్రే చేస్తే దాన్ని ముగ్గు పెడుతున్నారు.
కరెక్ట్.
ఇటువంటి సందర్భంలో మరి అవి తీసుకోవడం వల్ల వ్యాధి పెరుగుతుందా, తగ్గుతుందా?
అది మీరన్నది చాలా నిజమైన పాయింట్ సార్. ఇది అందరూ కూడా ఇది అందరికీ వర్రీ అయ్యేది. సో మనం కొంచెం జాగ్రత్తగా అది కన్జ్యూమ్ చేయాలండి. సో అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు మనం మన చేతిలో ఉన్నంత వరకు అవాయిడ్ చేయాలి. సాధ్యమైనంత వరకు అది కాకుండా మరీ అట్లా కల్తీ ఉన్నవి అవి మనము అవాయిడ్ చేయడమే మంచిది. హౌస్లో ఇంట్లో అవైలబుల్ అవేవి, లేదంటే మన దగ్గరలో కొంతమందికి అయితే పొలంలో పండించుకునే కొంతమంది దొరుకుతాయి. సో అట్లా అట్లా తీసుకోవడం వల్ల, సో ఈ పెస్టిసైడ్స్ అవి కూడా యాక్చువల్గా అవి డేంజరస్. కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే కార్సినోజన్స్ అని అంటామండి. అంటే క్యాన్సర్ కాజ్ చేసే వాటిల్లో గ్రూప్ వన్లో అంటే మంచిగా స్ట్రాంగ్ అసోసియేషన్ ఉన్నవి గ్రూప్ వన్ కార్సినోజన్స్ అంటాం. దానిలో యూజువల్గా ఉండేవి ఈ టొబాకో, ఈ ఆల్కహాల్, అంటే ఈ యొక్క సిగరెట్, ఈ ఆల్కహాల్, ఇవి మెయిన్ అండి. సోలార్ రేడియేషన్ అంటాం. అంటే కొన్ని రకాల స్కిన్ క్యాన్సర్స్ ఏంటంటే యూవీ రేడియేషన్ వల్ల. కొన్ని కొన్ని మన చేతిలో లేవండి, కొన్ని కొన్ని మన చేతిలో ఉన్నాయి. సో మనం సాధ్యమైనంత వరకు మన హెల్త్ని ఎంతవరకు మనం కాపాడుకోగలమో అంతవరకు మనము చేయాలండి.